సరే, రీల్స్ ఇవన్నీ బాగా వైరల్ అయ్యి ట్రోల్స్ కూడా అవుతున్నాయి కదా, డాడీ ట్రోల్స్ గురించి ఏమైనా చెప్తారా?
చెప్పరు.
అసలు ఏమీ చెప్పరా?
చెప్పరు.
ఇలా బాగా పోనీ బాగా అప్రిషియేట్ వచ్చినాయి, లేదంటే గుడ్ కామెంట్స్ వచ్చినాయి, ఇన్బాక్స్లో మెసేజెస్ వచ్చినాయి, అవి చెప్తారా? ఇలా అన్నారు అలా అన్నారని ఏం చెప్తారు? ఆడియన్స్ ఏం చెప్తున్నారు నీకు?
ఫాలో చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, వీడియో కాల్ చేస్తున్నారు.
ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు వాళ్ళు?
బాగా చదువుకో, ఇలానే బాగా రీల్స్ చేయి, నువ్వు మూవీస్లోకి వెళ్ళని అని అంటారు.
అవునా? మరి ఇప్పటి వరకు ఎక్కడ యాక్టింగ్ ఆపర్చునిటీ ఏం రాలేదా?
రాలే.
ఎవరు పిలవలేదా కాల్ చేసి?
పిలిచారు drama juniors.
అవునా? మరి ఎందుకు వెళ్ళలే?
వెళ్ళలే.
ఎందుకు వెళ్ళలేదు? ఇంటర్వ్యూ కోసమే శ్రీకాకుళం నుంచి చాలా కష్టపడి మీ డాడీ నిన్ను ముందుకు తీసుకెళ్లాలని తీసుకొచ్చారు కదా. మరి drama juniors చాలా పెద్ద షో కదా, టీవీలో వస్తుంది కదా, ఎందుకని వెళ్ళలేదు మరి?
డబ్బులు లేవు అప్పుడు.
అవునా? అబద్ధాలు ఆడకు.
నిజంగా.
అంటే ఛార్జీకి ట్రావెలింగ్కి డబ్బులు లేక రాలేదా? ఇదేమన్నా నమ్మశక్యంగా ఉంది నిజంగానా? అయ్యా, అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నార్మల్. మరి ఎవరికి కాల్ చేసినా ఇస్తారు కదా, అంత పెద్ద ఆపర్చునిటీ పోగొట్టుకుంటారు ఎవరైనా? ఈసారి ఎప్పుడు డబ్బులు లేకపోయినా నాకు కాల్ చేయి, నా నెంబర్ డాడీ దగ్గర ఉంది. జోక్ కాదు, సీరియస్గా. డబ్బులు లేవని ట్రావెలింగ్ అంత పెద్ద ఆపర్చునిటీ నాకు తెలియదు ఈ విషయం అసలు. అప్పుడు ఏమనిపించింది? డాడీ ఏం చెప్పారు?
అయ్యో మంచి ఆపర్చునిటీ వదిలేసామే, డబ్బులున్నా బాగున్ను అని అన్నారు.
అవునా? డాడీ ఏం పని చేస్తుంటారు?
Daddy driver.
Daddy డ్రైవరా? మమ్మీ ఏం చేస్తుంటారు?
House wife.
House వైఫా? అంటే మీ అక్క ఏం చేస్తుంటారు ఇంకా?
అక్క 8th class.
అక్క 8th class, మీరు 5th క్లాసా? ఓకే. మరి నీకు పెద్దయ్యాక ఏం అవ్వాలని ఉంది?
యాక్టర్.
యాక్టర్, డాక్టర్, టీచర్ ఏదో చెప్తారు కదరా, అవి చెప్పవా?
టీచర్.
టీచర్ అవుతావా? ఎందుకని టీచర్ అవుతావు?
నాకు టీచింగ్ అంటే చాలా ఇష్టం.
టీచింగ్ అంటే ఇష్టం కదా. సరే, నీకు ఇప్పుడు ఒక క్యారెక్టర్ ఇస్తాను, చేస్తావా? నేను స్టూడెంట్, my teacher అనమాట. నాకు ఏదో ఒకటి చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి, లేదంటే నేను హోంవర్క్ చేయలేదని నన్ను తిట్టాలి. ఒకవేళ మీరే టీచర్ అయితే నన్ను ఎలా, నేను స్టూడెంట్ ఇవాళ, సో చెప్పండి మీరు టీచర్ ఇప్పుడు. Good morning teacher.
Good morning. ఈరోజు ఆలు నేర్చుకుందాం. ఆ ఆ ఈ ఈ ఉ ఊ.
ఆ ఆ ఈ ఈ ఊ టీచర్, నేను చిన్న పిల్లని కాదు teacher, 3rd class 4th class student teacher, నన్ను అంగన్వాడీ స్కూల్లో పెట్టేస్తున్నావు నువ్వు. పెద్ద టీచర్ అనమాట అప్పుడు. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఏం చెప్తావు?
Baa baa black sheep have you any
టీచర్ నాకు నోరు తిరగదు టీచర్, ఇంత పెద్ద పెద్ద పదాలు, చిన్న చిన్న పదాలు, తెలుగు పదాలు చెప్పవా టీచర్ ఒక్కొక్క లైన్?
అప్పిచ్చేవాడు వైద్యుడు ఎప్పుడు నడతగుపారు నేరున ద్విజుడెన్ చప్పుడు ఎవరు నుండును చప్పుడుకున్నట్టి ఎవర చెరుకుము సుమతి.
అప్పిచ్చేవాడు వైద్యుడు ఎప్పుడు నడతగుపారు నేరుగా దిజిడన్ చప్పుడు యోరు నుండును చప్పుడుకున్నట్టి ఎవరు చెరుకుని సుమతి.
ఇది రేపు హోంవర్క్ చేసిరా.
రాసుకురావాలా నేర్చుకొని రావాలా టీచర్?
రాసుకోనరా.
ఎన్నిసార్లు?
10 సార్లు.
10 సార్లా? నేను ఒకవేళ రాసుకో రాకపోతే ఏం చేస్తారు?
కొడతాను.
ఎన్ని దెబ్బలు కొడతారు?
10 దెబ్బలు.
ఎందుకు అలాగా? మీ టీచర్ ఎప్పుడు నన్ను కొట్టారా చదువుకున్నప్పుడు? నన్ను కొడతా అంటున్నారు.
కొట్టలే.
మరి
నేను హోంవర్క్ చేసిన కాబట్టి కొట్టలే, నువ్వు చెయ్యు.
ఓ చేయాలా? ఇలా చదువుకుంటే ఏమొస్తుంది మనకి? ఎందుకు చదువుకోవాలి మనం?
జాబ్ రావడానికి.
ఏం జాబ్ రావడానికి? జాబ్ వస్తే ఏం చేయాలి?
జాబ్ వస్తే డబ్బులు సంపాదిస్తాం.
డబ్బులు సంపాదిస్తే ఏం చేస్తాం?
పెద్ద స్థాయికి ఎదుగుతాం.
పెద్ద స్థాయికి ఎదిగి ఏం చేస్తాం?
ఏమో.
ఏమో. సరే, నిజంగా గుడ్ టీచర్. స్కూల్లో టీచర్స్ డే ఉంటుంది కదా, అప్పుడు టీచర్ అవుతావా? ఎప్పుడైనా అయ్యావా?
అవలే.
ఏ ఎందుకని? మీ డాడీ అన్నిట్లలో ఎంకరేజ్ చేస్తారు, ఇదెందుకు ఎంకరేజ్ చేయలేదు?
అవ్వలే.
అవ్వలేదా? ఎప్పుడు అడగలేదా డాడీని, డాడీ నేను టీచర్ అవుతా, డాడీ నేను ప్రిన్సిపల్ అవుతా అని అడగలేదా? నిజం చెప్పు.
అడగలే.
అసలు మీ డాడీ నువ్వేం అడగవా?
అడగను.
ఏ ఎందుకని?
డాడీ అంటే ఇష్టం.
ఇష్టం కాబట్టి అడగవా? డాడీయే తెచ్చిస్తారా అన్ని? డాడీ నిన్న ఎక్కువ చూసుకుంటారా ప్రేమగా, అక్కని ఎక్కువ చూసుకుంటారా?
ఇద్దరికి నా.
అలా ఏ ఉండదు, ఒకరంటే ఒక్కరికే ఇష్టం ఉంటుంది. ఇప్పుడు మా డాడీ ఉన్నారు, నన్నే బాగా చూసుకుంటారు, ఎవరిని బాగా చూసుకోరు అసలు. అలాగా మీ డాడీ మీ ఇద్దరి ఇట్లలో ఎవరిని బాగా చూసుకుంటాడు?
నాకే.
నీకే చూసుకుంటాడా? ఓకే. మరి అక్క పేరు చెప్పావు ఇందాక. డాడీ అంటే ఎందుకు ఇష్టం చెప్పు నీకు జనరల్గా?
డాడీ బయటకు తీసుకెళ్తారు, యాక్టింగ్ నేర్పిస్తారు, డాన్స్ నేర్పిస్తారు, అన్నీ కొంటారు.
అన్నీ కొంటారు, అందుకనే ఇష్టమా? అవి కొన్నా కొనకపోయినా నాన్న అంటే ఇష్టం ఉండాలి మనకి, అవును కదా?
ఇష్టమే.
సరే, ఇప్పటి వరకు మీ డాడీకి ఏదైనా చెప్పాలనే విషయము చెప్పకుండా, లేకపోతే ఎప్పుడైనా నీకు ఎప్పుడైనా బాధ వేసినా లేదంటే సంతోషం వచ్చినా ఎప్పుడైనా మీ డాడీకి చెప్పలేం కదా మనము డైలీ, అలాగే ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పు ఒకసారి మీ డాడీకి. మీ డాడీ ఇక్కడ లేరు, బయట ఉన్నారనమాట. సో అలా చెప్పు, ఏమైనా చెప్తావా మీ డాడీకి?
డాడీ నన్ను యాక్టింగ్ నేర్పించినందుకు thank you.
అంతేనా? డాడీ కోసం ఒక పాట పాడవా? డాడీకే డెడికేట్ చేద్దాం ఈ పాట.
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు, దశరథ మహారాజై నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంట ఎదగర నేడు.
వావ్, నీకు చాలా పాటలు వచ్చు కదా. ఇప్పుడు ఈ వీడియో మమ్మీ చూసింది అనుకో, డాడీ కోసమే పాడింది, మమ్మీ నా కోసం ఏం పాడలేదు అంటది కదా, మమ్మీ కోసం పాడు ఇప్పుడు.
అమ్మా అమ్మా ఈ వెన్నెల నిత్యం నాపై ఉండాలిలా, అమ్మా అమ్మా ఈ వెన్నెల నిత్యం నాపై ఉండాలిలా.
వావ్.